హాయ్ అండి, welcome back to our channel Suma vlog 8587 అండి. ఈ వీడియో ఏంటంటే మా పాప అయితే రేపు హాస్టల్కి అయితే వెళ్ళిపోతుందండి. హాస్టల్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు ఫోర్త్ ఇయర్ కదా పాపది, కొంచెం వర్క్షిప్స్ అలా ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటున్నారంట. సో అప్పుడు ఇంకా పాప ఇంటికి వచ్చేస్తుంది కదా, అయితే అక్కడ వినలేకపోతున్నాను, టైం సరిపోవట్లేదు అని చెప్పింది. అందుకని చెప్పేసి హాస్టల్లో ఉంటాను అని అనేది. సరే ఇంకా మనం ఎంత చదివించింది అలా జాబ్ కోసమే కదా అని చెప్పేసి ఇంకా పాపనైతే పంపించడానికి ఒక నాకైతే ఏమాత్రం ఇష్టం లేకపోయినా కానీ ఒప్పుకున్నానండి. ఇంకా వాళ్ళ మా సార్ అయితే చక్కగా డేర్గా ఒప్పుకున్నారు ఫస్ట్ స్టార్టింగ్లోనే. నేనైతే ఒప్పుకోలేదు. 1 మంత్ నుంచి ఇంకా ఉండు ఇంకా ఉండు అని చెప్పేసాను. బట్ వెళ్ళాలి కదా, ఎప్పటికైనా ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ జాబ్ వస్తే వెళ్ళిపోవాలి కదా, అప్పుడే అంత దూరం భరాయించలేము. జస్ట్ ఇప్పుడు కొంచెం దూరమే కదా చూద్దాంలే అని చెప్పేసి పంపిస్తున్నాను. అయినా మన కోసం వాళ్ళని ఆపడం కరెక్ట్ కాదండి, వాళ్ళ ఫ్యూచర్ ఆగిపోతుంది. వాళ్ళ ఫ్యూచర్ కరెక్ట్గా ఉండాలంటే వాళ్ళు వెళ్ళవలసిన దారిలో వాళ్ళని వెళ్ళాలి, పంపించాల్సిందే. హాస్టల్కి ఏమేమి కావాలి ఏంటనేది ముందుగా ఒక స్లిప్ అయితే రాసుకొని దాని ప్రకారంగా అన్నీ సర్దుతూ ఉందండి. ఇంకా చూస్తూ ఉండండి.
చాలా అంతే ఆపే.
హాస్టల్కి వెళ్ళడానికి బ్యాగ్స్ అయితే సిద్ధం చేసేసింది.
రేపు ఉదయం లేచి చేస్తాం.
లేకపోతే నేను ఎవరి పిల్లల చేత పంపిస్తాను.
లేకపోతే ఎప్పుడు ఎప్పుడు.
ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యామండి. ఇగో నవ్య కాలేజీ ఇదేనండి, చూస్తూనే ఉండండి. ఇక పాపనైతే వదిలిపెట్టడానికి నేను వెళ్తున్నాను, మా సార్ అయితే రాలేదు. మా సారు వెళ్తా వెళ్తా అన్నప్పుడు వెళ్ళు వెళ్ళు అన్నారు. బట్ ఇప్పుడు వెళ్ళే టైం వచ్చేసరికి మా సార్కి అస్సలు అవ్వలేదు. ఎవరు వెళ్ళకపోతే ఏం బాగుంటుందని చెప్పేసి నేనైతే వెళ్ళి పాపనైతే హాస్టల్లో వదిలేసి వచ్చేసాను. కానీ ఇంకా నాకు చాలా బాధ అనిపించింది. బట్ వాళ్ళ ముందు బాధపడితే వాళ్ళు ఇంకా ఉండలేరు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా బాధపడకుండా వచ్చేసాను. ఇక నేను పాపను వదిలిపెట్టేసి ఎమ్మటే బస్ స్టాండ్కి రాగానే నాకు బస్ అయితే ఉందండి. ఇక నేను కూడా బస్ ఎక్కేసి వచ్చేసాను. ఒక 3 డేస్ 4 డేస్ అయితే చాలా బాధ అనిపించింది. తర్వాత ఇక ఉండాలి కదా, తప్పదు కదా అని చెప్పేసి ఇంకా నేను మనసుకి సర్ది చెప్పుకున్నాను. ఇక తనకు కూడా అలవాటైపోయింది. ఇప్పుడు ఇంటికి రమ్మని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే అడుగుతున్నారు. నేనైతే వద్దని చెప్తున్నాను, పద్దాకలు అటు ఇటు తిరగడం ఎందుకు అని. వాళ్ళ డాడీ అయితే ఒక సండే వచ్చేసి వెళ్ళమ్మా అని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ సండే తన బర్త్డే ఉంది, 27th, అప్పుడైతే వచ్చేస్తుంది.